Hi friends, welcome to Mahika Truths. మీ జీవితాన్ని నాశనం చేస్తున్న ఆరు తప్పులు ఇవేనేమో చూడండి. ఒకటి, ఇతరుల మెప్పు కోసం మరీ ఎక్కువగా కష్టపడకండి. ఎందుకంటే ఒకవేళ ఆ వ్యక్తి మీ కష్టాన్ని మెచ్చుకోకపోతే మీరు కృంగిపోతారు. రెండవది, మీ గౌరవం మర్యాదలను ఎవరి కోసమో తక్కువ చేసుకోకండి. ఎందుకంటే ఆ వ్యక్తి మిమ్మల్ని తక్కువ చూస్తాడు మరియు మీకు విలువ లేకుండా పోతుంది. మూడు, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకండి. ఎందుకంటే ఒకవేళ ఆ వ్యక్తి మీతో మాట్లాడడం ఆపేస్తే మీరు చాలా బాధపడతారు. నాలుగు, మీ ప్రేమ, సహనం, మంచితనాన్ని అతిగా ఎవరికి పంచకండి. ఎందుకంటే ఒకవేళ ఆ వ్యక్తి దానిని గుర్తించకపోతే మీరు చాలా కృంగిపోతారు. ఐదవది, ఒకవేళ ఆ వ్యక్తి మిమ్మల్ని అతని హృదయం నుండి బయటికి గెంటివేస్తే మీరు నిరాశ్రయులైన వారవుతారు. ఆరు, ఎవరి ముఖ అందాన్ని మరీ ఎక్కువగా చూడకండి. ఎందుకంటే ఆ వ్యక్తి తన ముఖంను ఇక ముందు మీకు చూపించకపోతే మీరు ఆశను కోల్పోతారు. పైన చెప్పిన ఈ ఆరు తప్పులను మీరు మీ జీవితంలో ఎప్పుడు చేయకండి. ఈ తప్పులు చేసి మీ జీవితంలో మనశ్శాంతిని కోల్పోకండి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.